Hi hello everyone, welcome back to Sridevi Telugu Ammai channel. ఈరోజు వీడియో వచ్చేసి పల్లెటూరు స్టైలు చికెన్ బిర్యానీ సింపుల్గా ఇంట్లోనే మనం టేస్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పొడి పొడిలాడుతూ ముద్దగాని ఏమీ అనకుండా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు చికెన్ వచ్చేసి ఇలా తీసుకొని, చికెన్ మీకు ఏది అవైలబిలిటీ ఉంటే ఆ చికెన్ తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. కావాల్సిన పదార్థాలు ఆయిల్, చికెన్ మసాలా, ఇది వచ్చేసి ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియాల పొడి, చెక్క లవంగాలు వేసి బాగా వేపుకొని పొడి చేసి పెట్టుకోండి. ఇది టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ మిరియాల పొడి, కొంచెం మిరియాలు దంచుకుంటే సరిపోద్ది. కారం తగినంత, పసుపు. నెక్స్ట్ వచ్చేసి ఇది చెక్క లవంగాలు, యాలకులు, ఇవన్నీ మసాలా దినుసులు. ఇవే కొంచెం పొడి కూడా చేసి పెట్టుకోండి. ఇదే ఆ పొడి, చెక్క లవంగాలు యాలకుల పొడి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు తగినంత. నెక్స్ట్ బిర్యానీ మసాలా, నెక్స్ట్ నెయ్యి. నెయ్యి కంపల్సరీ కావాలి కదా, టేస్ట్ బాగుండాలంటే మనకు నెయ్యి ఉండాలి. ఇంకా వచ్చేసి యాలక్కాయలు, సాజీరా, ఇవన్నీ వచ్చేసి బిర్యానీకి కంపల్సరీ కావాలి కాబట్టి పెరుగు వచ్చేసి సాఫ్ట్గా అవుతుంది చికెన్ బిర్యానీలో. చికెన్లో పెరుగు వేస్తే చికెన్ ముక్కలు కూడా సాఫ్ట్గా అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్. ఆనియన్స్ బాగా పొడుగ్గా కట్ చేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్, లేదంటే మీరు కొనుక్కోవచ్చు, బయట కూడా దొరుకుతాయి ఫ్రైడ్ ఆనియన్స్. ఇంట్లో ఫ్రెష్గా కావాలంటే ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం అంటే సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా మనం 2 కిలోస్ 3 కిలోస్ చేసుకోవాలన్నా సింపుల్గా చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫ్రై చేసుకున్నాక పచ్చిమిర్చి, పుదీనా అవి కూడా తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అంటే త్వరగా సింపుల్గా అయిపోతుంది చికెన్ బిర్యానీ. హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది టేస్ట్. నాటుకోడి చికెను అట్లా బిర్యానీ అలా ఉంటుంది కదా, అంతే టేస్ట్ ఉంటుంది. మీకు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పద్ధతిలో కూడా చికెన్ మనం కడిగి పెట్టుకొని దాంట్లో ఉన్న బోన్స్ అలాంటివి వేసుకున్నాం అంటే బిర్యానీకి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చికెన్కి బాగా మసాలా పట్టించేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, మనం ముందుగా వేసుకున్న మసాలా పొడులు అన్నీ వేసుకొని చికెన్కి బాగా పట్టించాలి. గరం మసాలా, ఇంకా మసాలానే మెయిన్ కాబట్టి మసాలా అన్నీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం అంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. బిర్యానీ చేసే ముందు చేసుకున్నాం అంటే మసాలాలన్నీ టేస్ట్ బాగా వస్తుంది. అవి కూడా ఉడుకుతుంటే కూడా చికెన్ స్మెల్ కూడా బాగా అనిపిస్తుంది. ఇట్లా అన్నీ వేసుకొని ముందుగా ఫ్రై చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, చికెన్ మసాలా అవన్నీ వేసుకొని బాగా చికెన్ ముక్కలకు పట్టించుకోవాలి. ఎంత పట్టిస్తే అంత టేస్ట్ బాగుంటుంది చికెన్ బిర్యానీ. ఇలా చికెన్ని కలుపుతూ ఉండాలి, బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకొని 2 స్పూన్స్ అలా వేసుకొని పట్టించామంటే సరిపోద్ది. కొంచెం తగినంత ఉప్పు వేసుకోండి, చూసుకొని మీకు చికెన్ ముక్కలను చూసి వేసుకున్నారంటే సరిపోద్ది. ఇంకా పుదీనా కొత్తిమీర ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఒక 2 అవర్స్ అలా బాగా మసాలా పట్టిద్ది. ఫ్రిడ్జ్లో పెట్టండి గిన్నె తీసుకెళ్ళి. నెక్స్ట్ ఇంకా ఇది మసాలా అంతా బాగా పట్టి అంతా అయ్యాక అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు పెరుగు అవన్నీ వేసుకొని చేసుకోవచ్చు. ఇట్లా మసాలా మాత్రం బాగా పట్టించండి, కలపండి 2-3 సార్లు కలిపితేనే మసాలా బాగా పట్టిద్ది. చికెన్ని ఇంకా కొత్తిమీర, పుదీనా అవి మాత్రం కొంచెం ఎక్కువే వేసుకుంటే టేస్ట్ అవే కదా బిర్యానీలో పుదీనా ఇవన్నీ. ఇట్లా మసాలాని పట్టించి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేను కొత్తిమీర కట్ చేసి వేస్తున్నాను. చికెన్ బిర్యానీ వచ్చేసి సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ కష్టమే ఉండదు. చాలామంది కుదరదు అలా అనిపిస్తుంది కదా, ఈ ప్రాసెస్ ఒకసారి చూడండి, అందరూ పర్ఫెక్ట్గా చికెన్ కుదురుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాం అనుకో, ఇంకా దాన్ని పక్కన పెట్టేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి బియ్యం వచ్చేసి మనం చూసుకొని తగినంత బాగా వాష్ చేసుకొని, మేము వచ్చేసి 2 కిలోస్ చేస్తున్నాం బిర్యానీ. దీన్ని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. నానితే కదా ఒక 1 అవర్ అన్నా నానితే సరిపోద్ది. ఎంత ఎక్కువసేపు నానబెట్టకుండా మోయినంగా నానబెడితే సరిపోద్ది. ఇప్పుడు వచ్చేసి పెరుగు వేసి కలుపుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టినాక తీసి పెరుగు వచ్చేసి కొంచెం ఎక్కువే వేసుకోండి. మనకి రైస్ ఎక్కువ కాబట్టి గ్రేవీలాగా రావాలి కాబట్టి అది రైస్కి అంతా మసాలా పట్టాలి కదా 2 కిలోస్కి. ఇలా చూసి 2 కిలోస్కి పెరుగు వేసి బాగా కలపాలి. పెరుగు అంతా చికెన్ ముక్కలకు పట్టాలి. మనం ఫ్రిడ్జ్లో తీసి ఉడికిచ్చే ముందు బిర్యానీ తయారు చేస్తాం కదా, అప్పుడు పెరుగు వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇంక వాటరు రైస్కి తీసుకున్నాం. తగినంత వాటర్ తీసుకొని దాంట్లో సాజీరా, చెక్క, లవంగాలు, ఇంకా యాలకులు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు వేసుకొని వీటిని బాగా మరగనివ్వాలి. ఎంత మరగనిస్తే అంత రైస్ బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోండి, ఆయిల్ కూడా వేసుకోండి. కొంచెం పసుపు ఎందుకు వేసామంటే అవి వాటర్ అవి ఏమి డ్యామేజ్ ఏమి అంటే పురుగులు ఏమన్నా ఉన్నా మంచి వాటర్ కాబట్టి కొంచెం పసుపు వేస్తే రైస్ కూడా బాగా వస్తుంది. ఈ టిప్ వచ్చేసి రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా బాగా మరగనివ్వాలి. వాటర్ ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. వాటర్ ఒక పక్క మరుగుతూ ఉంటుంది, మనం చికెన్ ఇలా ఉడికించుకుంటూ ఉండాలి. చికెన్ ఎక్కువ ఉడికించుకోకండి, ఒక 50% ఉడికించుకుంటే చాలు. మళ్ళీ రైస్ వేసేసినాక ఆ 50% ఉడికిపోయింది. చికెన్ ఎక్కువ టైం ఏం పట్టదు కాబట్టి ఒక 50% చాలు. ఇలా వాటర్ బాగా మరుగుతూ ఉండాలి. ఇలా రెండు పక్క పక్కన ఉడికించుకున్నాం అనుకో పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం పుదీనా వేసి దీన్ని బాగా మరగనిస్తున్నాను. ఇంకా రైస్ నానబెట్టుకొని ఉన్నాం కదా, ఆ రైస్ని వేసుకొని ఇంకా మరిగిన వాటిలో బాగా ఇంకా ఉడికించుకోవాలి. ఒక 80% ఉడికితే చాలు రైసు. ఉప్పు మాత్రం చూసుకోండి, వాటర్లో కొంచెం చేతిలో వేసుకొని చూస్తే ఉప్పుగా ఉంటే వాటర్ సరిపోయింది. ఇట్లా చికెన్ కూడా చూసుకొని మనం, లేకపోతే చికెన్ బాగా మెత్తగా పీసెస్ అయిపోతాయి. ఇలా కొంచెం ఉడికిన చికెన్ తీసుకొని మళ్ళీ రైస్ మధ్యలో వేసామంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. రైస్ మధ్యలో వేయటానికి చికెన్ని తీసాము. ఇట్లా ఇదిగో రైస్ ఉడికిపోతూ ఉంది. మనం ఒక 70-60% చాలు ఉడికిన రైస్ని ఇంకా బౌల్లో లేయర్ లేయర్గా వేసుకొని ఇంకా మనం ఆనియన్స్ అవన్నీ ఉంటాయి కదా ఫ్రై చేసుకునేవి, అవి కొత్తిమీర వేసుకుంటా ఉన్నాం అనుకో పర్ఫెక్ట్గా వస్తుంది బిర్యానీ. ఎలా ముద్ద కానీ ఏమీ అవ్వకుండా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇంకా మనం చికెన్ని కొంచెం తీసాం కదా ప్లేట్లోకి, ఆ చికెన్ మధ్యలో వేసేసాం. ఇలా వేసుకొని మళ్ళీ ఇంకా మిగిలిన రైస్ అంతా వేసామంటే చికెన్ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా నీకు ఎలాంటి ముద్ద అవటం కానీ పొడి పొడిలాడితే బాగా వస్తుంది. టేస్ట్ కూడా మాత్రం బాగా కుదిరింది చికెన్ బిర్యానీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది పల్లెటూరులో ఇలా సింపుల్గా చేసుకుంటారు. పుదీనా ఇంకా కొత్తిమీర మిగిలిన అవన్నీ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకుంటూ ఉండండి. మనం ముందుగా ఫ్రై చేసుకుని ఇగో ఇలా వేసుకొని కొంచెం మసాలా పొడి చల్లండి. అప్పుడు రైస్లో కూడా కొద్దిగా తగులుతూ ఉంటుంది అంతా మిక్స్ చేసినప్పుడు. ఇప్పుడు వచ్చేసి కుంకుమ పువ్వు వాటర్లో కరిగించి అవి పోస్తున్నాం. కలర్ కొంచెం చూడటానికి కూడా బాగుండేది కదా. ఇలా దమ్ పెట్టేయాలి. దమ్ పెట్టేసామంటే బిర్యానీకి టేస్ట్ వస్తుంది బాగా. దమ్ము మీ దగ్గర అల్యూమినియం పాయిల్ ఉన్నా ఏది ఉన్నా ఇంకా పెట్టేయచ్చు. ఇలా ఇదిగో చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. దాన్ని ఇట్లా అంతా ఒకేసారి కలుపుకుండా కొంచెం కొంచెం కలుపుకుంటూ ఉంటే రైస్ కూడా విడిగిపోవటం కానీ ఏమీ అవ్వదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది చికెన్ బిర్యానీ. వేసుకొని చికెన్ ఫ్రై చికెన్ గ్రేవీతో తినండి, టేస్ట్ అదిరిపోయింది. ఇదిగోండి పర్ఫెక్ట్గా వచ్చేసింది చికెన్ బిర్యానీ. ఇంకా ఆనియన్స్ లెమన్ అవి వేసుకొని ఇదిగో మేము గ్రేవీ అది చేసుకున్నాం కదా, కొద్ది గ్రేవీ ఫ్రై పెరుగు చట్నీ ఇంకా వీటితో పర్ఫెక్ట్గా ఉంది. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe, friends and family members share చేయండి.